Centre అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పొగరైనా, నేను దిగనంత వరకే. Once I step in, history repeats. తరం మారినా తత్వం మారలా. ఎక్కడికి వెళ్ళినా బలుపు తగ్గించి బతికితే పది మందిలో ప్లేస్ ఉంటుంది. పద్ధతిగా బతికితే పదేళ్ల లైఫ్ ఉంటుంది. కాదు అడ్డంగా ఎదిగేస్తా, జనాన్ని తొక్కేస్తా, ఊరి మీద కెక్కేస్తా అని కొవ్వు బలిసి తలకెరేస్తే.
నేను చేతులు ముడుచుకొని కూర్చోలేదు. ఎదురొస్తే విరిచేస్తా. మంత్రిని చూడను, కమిషనర్ అని చూడను. ఈ శ్వాసలో వేడి చూసావా? ఈ కళ్ళలో మంట చూసావా? తగలబెట్టేస్తా. లంకా దహనం. నా వంకకు రాకండి. Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble.